Thanks for watching B V R T V News.
Okay sir, police వాళ్ళు మిమ్మల్ని ఎక్కడ కొట్టిల్లు, ఎందుకు కొట్టిల్లు?
నక్సలైట్లకు అన్నం పెడుతున్నామని సహకరిస్తున్నామని తీసుకపో నక్సలైట్లకు
ఎవరికి అన్నం పెడతాళ్ళు? నక్సలైట్లు మీరు అన్నం పెట్టిల్లా?
పెట్టలే కానీ పెట్టినామని
ఆహా, ఓకే.
సహకరిస్తుర్రు, మీరు ఈ గుట్ర పోతే మీరే సహకరిస్తుర్రు అని వచ్చి పట్టుకపోయి కొట్టిండ్రు. కొట్టి మళ్ళా సిఐ రామనరసయ్య అనేట ఆయన వచ్చినాక బాగా కొట్టారు. బాగా కొట్టినాక ఇదేంది, ఎందుకు కొడతారు, నేను చేసిన తప్పేంది, వాళ్ళు ఊరన్నప్పుడు నక్సలైట్ వస్తుంది, ఊరు ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. వాళ్ళు పిచ్చో చేతులు రవుతున్నప్పుడు పిలుస్తపోతాం, పిలుస్తపోతే మమ్మల్ని ఇట్లెట్ట కొడతావు అని కూడా గట్టిగానే అడిగిను. నువ్వు గట్టిగా అడుగుతున్నాడు, నువ్వు తీవ్రవాది, నువ్వు కరడగట్టిన తీవ్రవాది, నిన్ను చంపేస్తాం ఇది అది అని చెప్పి రామనరసయ్య సిఐ నలుగురు గన్మెన్లతోటి ఈ కాళ్ళను పంగలు వాపి విపరీతంగా కొట్టి కొట్టే వరకు లేవకుండా అయినా లేవకుండా అయినాక మళ్ళా మళ్ళా రాత్రే ఇద్దరు ముగ్గురు గన్మెన్లతోటి జెండు బాంబు తెచ్చి అంత రాపిచ్చి చేపిచ్చి తెల్లారంగా ఇక లేవకుండా అయినా తెల్లారంగా మళ్ళా ఇడిచిపెడతలేమంటే ఇడిచిపెట్టలే. ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఓ కోర్టుకు సరెండర్ చేశాం. వాళ్ళు వరంగల్ ఎంజీకి పంపారు, వరంగల్ జైలుకు పంపారు. పది పద్నాలుగు రోజులు జైల్లో ఉన్నా.
Yeah okay. So ఇది ఇది యాక్చువల్లీ ఎక్కడో తెలుసా మీకు? జనగామ జిల్లా నర్మేట మండల్కి సంబంధించినటువంటి మచ్చు పహాడ్ అనే విలేజ్కి BVR Tv News రావడం జరిగింది. ఇక్కడ ఎనభై ఆరు సంవత్సరాల వయస్సు కలిగినటువంటి వ్యక్తి Velpula Komuraiah అనబడే వీరు నిజంగా తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమకారుడిగా ఉంటూ పోలీసుల చేత చావు దెబ్బలు తిన్నటువంటి వ్యక్తిగా వీరికి ఒక పేరైతే ఉంది. సో ఆ పేరు మా దగ్గరికి రావడం జరిగింది. అందువల్ల వీరి విలేజ్కి నేరుగా మేము I mean వెళ్ళడం జరిగింది. సో వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. వాస్తవానికి పోలీసులు నిజంగా ఎందుకని కొట్టిల్లు, నక్సలైట్లకి నిజంగా వీరు సహకారం అందిల్లా అందలేదా అంటే కొంత మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు పోలీసులు కొట్టిల్లు మిమ్మల్ని, ఓకే, మీరేమో నక్సలైట్లకి అంటే సహాయం చేయలేదు అంటున్నారు, కానీ తీసుకెళ్ళి కొట్టిల్లు అంటే ఇది కావాలనేనా? దీన్ని ఎట్లా చూడాలి?
వాళ్ళు ఇక వాళ్ళు కావాలనే తీసుకుపోయి కొట్టుడు కావాలంతుడు ఇంకా మమ్మల్ని పోలీస్ స్టేషన్ చుట్టూ ఇక్కడ ఏమైనా నువ్వే బాధ్యుడవని తీసుకుపోవుడు. అట్లా వార వారం ఏడ వెళ్ళైనా తీసుకుపోయి పోలీస్ స్టేషన్ చుట్టూ బండబెట్టుడు. మన కాపుల గాయరా అదిరా ఇదిరా, ఇక వాళ్ళ ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వాళ్ళు ఇప్పుడు నక్సల్ బారు పుట్టిందంటే గుట్టలలో ఉంటారు, చెట్లలో ఉంటారు, అంతటికి తిరుగుతారు. వాళ్ళు ఇక్కడికి వచ్చారు, నీ బాయిగానే ఉన్నారంటారు. ఆ బాయి కాడికి అడివేనా బాయి, ఆ బాయి కాడికి వచ్చారంటే వస్తారు పోతారు. ఎవరు వాళ్ళు వాళ్ళతో నాకేం సంబంధం లేలే. అన్నం పెట్టినావు, అది చేసినావు, ఇది చేసినావు, అలా సహకరించినావు, ఇక్కడ అంత నీ నీ వలన నీ వలనే గుట్టకు తాగుతుండ్రు అని చెప్పి కొట్టు. లేదు సార్ నాకేం తెలియదండి, నేను అన్నా వినలే. విపరీతంగా కొట్టుడు, లేవకుండా చేసాం.
ఓకే, మీరు ఏదైనా పార్టీలో ఉన్నారా? ఏదైనా పొలిటికల్ పార్టీలో మీరు ఏమైనా పనిచేసిల్లా?
పొలిటికల్ అంటే ఇదే కమ్యూనిస్ట్ పార్టీని,
కమ్యూనిస్ట్ పార్టీ ఏంటి? సిపిఐ, సిపిఎం రకరకాలు ఉన్నాయి.
సిపిఐ సిపిఐని
సిపిఐలో మీరు పనిచేసేవారు.
సిపిఐలా మండల కార్యదర్శిగా కూడా చేసి, నర్మెట మండలం మండల కార్యదర్శిగా చేసిన.
ఏ నర్మేట మండల్.
ఇక్కడ భూస్వాములకు వ్యతిరేకంగా మా మా వాళ్ళు ఆరు వందల ఎకరాల భూమి ఉండే భూస్వామికి వాటికి వాటికి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసినాం. నాన్నను కట్టిపించినాం, దున్నిపించిన, మళ్ళా బంజరాయి భూమి ఇడిపించినాం. పొరంబోగు పంచరాయి భూములు, మళ్ళా ఈ ఊరు కంట్లంలో ఉన్న ఇండ్లు ఇళ్ళ గుడిసెలు వేపించి అని చేస్తే అప్పుడు మళ్ళా గురు భూస్వామి గుడిసెలకు జాగాలు గుడిచి బంజరాయి పోరాటం చేస్తేనే బంజరాయి వచ్చింది. అట్లా కొన్ని రోజులు ఆఖరికి ఆయన ఎమ్మడే పడ్డాం మేము. ఆయన ఎమ్మడి పడితేనే ఇక దెంకపోయిండు. దెంకపోయి పో పోలీసు పడ్డాడు ఆయనే, మాలి పడ్డాడు ఆయనే, భూస్వామి ఆయనే, ఎవరెవరి భూములన్నీ ఆక్రమించుకుని ఆయన ఎమ్మడి పడ్డాం. ప్రతి ఒక్కటి తన సొంతంలా పెట్టుకున్నాడు. అటువంటి ఆరు వందల ఎకరాల భూమిని సీలింగ్ వచ్చింది. సీలింగ్ యాక్ట్లా కొంత పోయింది, కొంత అమ్ము ఎక్కడిదక్కడ అమ్ముకున్నారు, ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. ఆరు వందల భూమి అరవై అరవై డెబ్బై నాలుగు కట్టేది, ఎట్టి చాకిరి చేపించుకునేది. ఇప్పుడు కానీ ఇక దసరా అయితే పది ఇరవై పిల్లలు మేక పిల్లలు తెప్పించు. అట్లాంటి ఖతర్నాకు నరసింహారెడ్డి అని ఉండే. అవన్నీ ఆయన ఇష్టం ఉన్నాడు చేస్తా అంటే మేము ఊకోలే, తిరగబడ్డాం, పోరాటం చేసినాం. నేనున్నా, నా ఆర్ మల్లారెడ్డి వచ్చిండు, ఆర్ రామచంద్రారెడ్డితో కూడా పోరాటం చేయించినాం. మళ్ళా నరసింహులు ఇలా అందరం కలిసినాం. నేను కూడా ఇక్కడ పెద్దోళ్ళు వెంకటయ్య అని ఉండే చచ్చిపోయాడు, సిద్ధి మల్లయ్య అని ఉండే ఆయన చచ్చిపోయాడు. అందరం ఇక్కడ కూడా గజలేయలే. మేమందరం ఒక పది మంది రాక సభ్యులం గట్టిగా గట్టిగా పోరాటం చేసినాం.
యా, ఓకే. మీరు వార్డ్ మెంబర్గా ఎన్నిసార్లు గెలిచిళ్ళు?
నేను వార్డ్ నెంబర్గా నాలుగోసారి నేను గెలిచిన, ఒక్కసారి మా ముసలావ గెలిచింది, ఇప్పుడు నా కొడుకు గెలిచింది.
వార్డ్ మెంబర్గా మీరు ఏమైనా చేసిల్లా మీ గ్రామానికి?
గ్రామానికి చేసింది ఏం లేదు. గ్రామానికి చేసేది ఇప్పుడు ఉన్నాడు సర్పంచ్ ఆయన నాతోటి. సర్పంచ్కి ఇది విధానాల్లో మంచిగా మేం చేసిన డెవలప్మెంటే ఊరుకు మంచిగా అయింది. ఇప్పుడున్న సర్పంచ్ ఇప్పుడు నేను కుమారస్వామి కుమారస్వామి అంటే నాలుగు మాటలు గెలిచిన ప్రతి ఒక్కటి ఇండ్లన్నీ కూడా తీసి కానీ ఇల్లు అందరికీ లేని వాళ్ళు ఇల్లు ఇప్పించుడు. సమస్యలు ఏదన్నా సమస్య వచ్చినప్పుడు దాని మీద నిలబెట్టి మాట్లాడి అది కాదు ఇది పోదాం, లోన్లు మంచి చెడు బర్రె లోను కానీ గొర్రె లోను కానీ ఇవన్నీ గరీబ్ వాళ్ళకు అందాలి అనేది అలా ముందర పెట్టి వాళ్ళకు లేని వాళ్ళకు గుడిసెలు ఇప్పించుడు, జాగలు ఇప్పించుడు, ఇవన్నీ మన ఆధ్వర్యంలో జరిగింది. ఇప్పటికి కూడా నేను ఇప్పటికి కూడా పెదవని తరంగా అనుభవశాలని పిలుస్తామని ఇప్పటికి పిలుచుకుంటారు. పోతా కూర్చుంటా మాట్లాడతా
ఓకే. సో మీ అప్పటి మీ ఫ్రెండ్స్ ఉన్నారా? ఉద్యమకారులు మీతో కలిసి పనిచేసినటువంటి ఉద్యమకారులు ఇప్పటికి ఉన్నారా?
ఉన్నారు. కానీ అందరూ ఇక్కడ నా ఏజ్ వారి వరకు లేరు, పోయినరు. ఏమన్నా ఒక్కడు ఉంటే ఒక్కడు కూడా పోయిండు.
పోయిండా? ఈ ఈ విలేజేనా?
ఆ ఈ విలేజ్లో పోయిండు. ఎల్దండ ఉండే వడ్లకొండ నరహరి, ఎల్దండ సిర సర్వారెడ్డి, ఆరుట రామచంద్ర రెడ్డి, ఆరు మల్లారెడ్డి. ఆరు మల్లారెడ్డి ఉండొచ్చు కానీ ఇప్పుడు ఇక తెలుసు.
అప్పటి రాజకీయాలు ఎట్లా ఉన్నాయి, ఇప్పటి రాజకీయాలు ఎట్లున్నాయి?
అప్పటి రాజకీయాలకు ఇప్పటి రాజకీయాలకు తేడా ఉంటుంది. అప్పుడు ఊ అంటే భయం భక్తి, కమ్యూనిస్టు లెనిస్టు మార్కెట్ అంటే కమ్యూనిస్టు పార్టీలు అప్పుడు రెండే ఉండే, ఇటు కాంగ్రెస్ ఇటు కమ్యూనిస్టు, రెండే పార్టీ.
సిపి సిపిఎం లేదా?
అప్పుడు చెప్పి అరవై నాలుగులో సీలు సీలుకైంది అది.
ఆహా.
అప్పుడు ఒకటే కమ్యూనిస్టు కాంగ్రెస్ రెండే పార్టీ. ఆ తర్వాత అలా సీలికలు అయినాయి, తర్వాత సీలికలు అయినాయి. పుత్తలపల్లి చంద్రయ్యకును డాంగ్నేకు పడక సీలికలై ఈ చంద్రపుల్లారెడ్డి వర్గం అలాగైంది, డాంగ్నే వర్గం అలాగే. ప్రజాస్వామ్య పద్ధతితోటి రాజ్యాన్ని మలుపుతా అని బ్యాంక్ని ప్రజాస్వామ్యంతో రాదు, తుపాకీ గొట్టంతో తేవాలని పుచ్చలపల్లి సుందరే. ఈ విధంగా పోరాటం చేసుకొని పోరాటంలో దిగి విత్తల విడాయి చిలుకలు వచ్చినాయి. చంద్రపుల్లారెడ్డి వర్గం వర్గం అలాగైంది, బ్యాంగ్ని వర్గం అలాగే. అయినా కానీ మళ్ళీ ఆయనకై సిపిఎం, సిపిఎం, సిపిఐఎం, అట్లా ఓంకార్ పార్టీ అన్నీ పన్నెండు పుట్టినాయి.
అవును, చాలా పుట్టినాయి. సిపిఎం, ఎంఎల్, న్యూ డెమోక్రసీ అన్నీ పుట్టినాయి.
అన్నీ అన్నీ పుట్టినాయి సిపిఐ నుంచలే.
ఇవన్నీ సిపిఐ నుంచి వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక తాటి మీదకి వస్తాయా?
ఇప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాడు పుట్టినాయి.
ఇరవై ఐదు
ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి వెళ్ళి తర్వాత అరవై నాలుగులో చీలికలు అయింది.
సిపిఎంగా ఫస్ట్.
చీలికలు అయినాక అందుకే ఈ ఓంకార్ పార్టీ యాదో ఒకటి ఇదోటి ఇక వాళ్ళ ఇష్టం అన్ననే పిలుపుతూ అన్ననే ప్రజాఘట ప్రతిఘటన పన్నెండు పార్టీలు పుట్టేసి అప్పుడు పుట్టి అప్పుడు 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 మేము బుర్రకథ చెప్పినప్పుడు ఏమన్ అట్ట పోయి అయితే మేము అన్నాం, ఇది పలనాడు బొమ్మన్న నాయుడు పరిపాలించిన దినాలలోన మానవులంతా ఒకే కులం అని బంది భోజనం పెట్టి చాటి ఆ విధంగా సత్యరి చంద్రుడి సతీ చంద్రమతి సత్యము కొరకు సర్వము నొడ్డే సల్పెన సేవలు అన్ని కులముల కొల్లవాడు గోపాలకృష్ణుడు చెల్లెల సుభద్ర యాదవ వంశం క్షత్రియ వంశం ధనంజుడే జలం చేసి కళ్యాణమాడు.
మీరు బుర్రకథ చెప్పేదా?
ఎవరిది ఎవరిది ఎక్కువ కులం, ఎవరిది తక్కువ కులం? మన పూర్వకాలంలోనే మన ముందున్న కులాలు లేవు. మహాముని వశిష్ఠుడే మాలకన్యను పెళ్ళాడు. పావని కులంలో పుట్టి పెరిగిన భారత ప్రధాని ఇందిరాగాంధీ, పావని కులంలో పుట్టి పెరిగిన భారత ప్రధాని ఇందిరాగాంధీ ప్రేమతో భారతి యువకుడైన ఈరోజు గాంధీని పెళ్లి చేసుకుంది. ఎవలే ఎక్కువది, ఎవరిది ఎక్కువ కులం, ఎవరిది తక్కువ కులం అని సమ సమాజం కొరకు పోరాటం చేసినాం. మన సమాజంలో మంచిగా ఉండాలి, కుల మత భేదాలు లేకుండా. ఆడిది కులం, మొగది కులం, పార్టీలు రెండు, మతాలు రెండు, ఇవన్నీ విచ్చలవిడిగా పోతుండ్రు. కాబట్టి ఇవన్నీ కూడా జనానికి చెప్పినాం. ఆంధ్ర మహాసభ పెట్టినాం.
ఆడ ఆంధ్ర మహాసభ ఫస్ట్ నిర్మల కాడ పెట్టాం. ఇటనే ఇటనే విజయవాడ మహాసభలు. ఇప్పుడు నేను కూడా రాజమండ్రి పోయి నలభై ఒక్క రోజు రాజమండ్రి పాఠశాల పోయినా.
ఉమ్. ఉమ్.
సిపిఐ తరపు నుంచి యూనియన్ నడిపింది, city trade union council
okay. రై రై- రైతుల కోసం మీరు ఏమైనా ఆ, పోరాటాలు చేసిల్లా?
చేసిన,
కార్మికుల కోసం చేసిల్లు, రైతుల కోసం చేసిల్లా?
కార్మికుల కొరకు చేసిన, రైతుల కొరకు చేసిన. మళ్ళా A I T C union
A I T C.
A I union కత్తు సింగరేణి కాడికే తిరిగిన. హైదరాబాదు ఫెడరేషన్ హమాలీల యూనియన్కు నేను ఒక మెంబర్గా ఉన్నా. అన్ని యూనియన్లను పోగు చేసి అన్ని యూనియన్లను నడిపించి సక్రమం. మొన్న ఏఐటీసీ వంద సంవత్సరాలకు మొన్న అయింది కదా, అయితే ఆ రోజు కూడా నిజామాబాద్ ఉద్యమ యూనియన్ నాయకుడు ఒక్కడే ఉన్నాడంటే తింటే నా కొడుకుని ఎండ పెట్టుకొని కారు తీసుకొని గిఫ్ట్ కూడా ఇచ్చి
అవును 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 అవును. ఓకే.
పోయించిన. అయితే ఇవన్నీ నడిపించిన, దెబ్బల పడ్డ నడిపించిన పోరాటాలు.
మీరు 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 ఇప్పుడు ఎనభై ఆరు సంవత్సరాలు కదా, పెద్ద పెద్దలతోనే ఎవరితోనే కలిసి పనిచేసిల్లు మీరు? ఎవరితోనైనా ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎవరితోనైనా మీ సిపిఐలో అప్పట్లో
సిపిఐ అప్పట్లో అంటే సిపిఐ నుంచెల్లే ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలతోటి పని ఏం చేయలేదు నేను.
ఉమ్, వారితో ఎవరితోనైనా కలవడం అంటే వారితో మమేకంగా ఉండడం వారితో అట్లా.
అంటే మనది మన మనలో ఒక శేషరాజిరెడ్డి గెలిచిండు జనగామల, ఆయనతోటి కలిసిమెలిసి ఉండేది కానీ ఎక్కువ లేదు.
ఉమ్, జనగామ. ఉమ్.
సిపిఎంలో ఆయన గెలిచిండు ఎస్ నరసింహారెడ్డి,
సిపిఐలు అనే అనేది.
సిపిఐలో ఎస్ఎస్ రాజిరెడ్డి ఈయనతోటి కలిసిమెలిసి ఉన్నా.
ఉమ్.
ఇక అది రాకుండా ఇతర ఎమ్మెల్యేలు మొత్తం కలుస్తారు, మొత్తం పోతారు.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి పార్టీలపై మీ అభిప్రాయం? బీజేపీ, బీఆర్ఎస్ ఈ పార్టీలపైన మీ అభిప్రాయం?
ఏదున్నా స్వార్థం ఇప్పటోళ్ళంతా స్వార్థానికి ఎగబడకుండా సమస్యల మీద ఏ సమస్య వస్తుందో ఆ సమస్యను ముందుకు తీసుకుపోయి రైతులు రైతులను, కార్మికులను, కర్షకులను, ఈ మేధావులను అందరినీ ఒక తాటి మీద తెచ్చి వాళ్ళను వాళ్ళు బతుకు చేసి బతుకును బాగు చేయాలి అనేది ఉద్దేశం. ఇక ఇతర విడి రాజకీయం చేయొద్దు, నేను పేద మనిషి నేను పేద మనిషి అని అనకుండా ఏదైనా సమస్య ఉంటే నలుగురం కలిసి పార్టీలకు అతీతంగా ఉండి మనం అందరం కలిసి కట్టుగా సమస్యను ఎదుర్కొని సమస్యలు ఉంటేనే మంచిగా ఉంటుంది.
ఉమ్.
నాదో పార్టీ నాదే విర్రవీగుతుంది, నీ పార్టీ నీ విర్రవీగొద్దు. అందరం కలిసి పనిచేస్తేనే ఒకటి ముందుకు పోతుంది, వ్యవహారం మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు చూడు, కాళేశ్వరం అని కేసీఆర్ కట్టిండు.
కేసీఆర్.
సరే, కేసీఆర్ ఇప్పుడు పదిహేను కాలం అయింది, ఆయన దిగిపోయినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు ఎక్కినప్పుడు అది ఎంత నష్టమైందో కష్టమైందో కట్టిండు. దాన్ని పట్టుకొని మళ్ళీ ఇంకింత దేవులో చేసుకొని ఆ నీళ్ళు తీసుకొచ్చి జనానికి అంత వారెత్తి ఉంటుంది. అది బంద్ పెడితే అది ఆగులా కలిపినట్టే కదా, అది పద్ధతి కాదు. అది అది ఇలా నేను గోడ పెట్టినా, ఆ గోడ పెట్టి నేను దిగిపోయినా అనుకో, ఆ గోడను లేవట్టుకొని వ్యవహారం చేయి, పునాదిని కాపాడుకోవాలి. పునాది పెట్టిండు అనుకో కేసీఆర్, దాన్ని తీసుకొచ్చి జనం జనానికి మంచి మేలు చేయాలి నా ఉద్దేశం.
రేవంత్ రెడ్డి గారు చేసేది తప్పంటారా?
ఇప్పుడు ఇలా బతుకుదామని ఇల్లు కట్టి
హైడ్రా పేరుతో కూల్చేస్తా ఉన్నారా?
బతుకుదామని ఇల్లు కట్టినాం. మరి వాటి కూల కూలగొట్టి రాజ్యం వెళ్ళింది మంచిదా? దాన్ని కాపాడి ఇంకిన్ని దేవులా చేస్తే మంచిది. నాకు అవి నచ్చాయి. నా వరకు అవి
అంటే అవి కుంటలు నాలాలలో కట్టుకున్నారని చెప్పేసి ఆ రకంగా హైడ్రా అనే ఒక పేరు మీద ఇదంతా జరుగుతూ ఉంది యాక్టివిటీ. అంటే ఇప్పుడు ఫుల్గా వర్షం పడితే అక్కడ కుంటలు కావచ్చు, నాలాలు కావచ్చు, అక్కడ వాటర్ స్టోర్ అవుతుంది. ఇప్పుడు స్టోర్ అవ్వకుండా ఇళ్ళలోకి వస్తూ ఉందని చెప్పేసి ఆ రకంగా హైడ్రా అనే పేరు మీద ఆ రకమైనటువంటి యాక్టివిటీ జరుగుతూ ఉంది.
ఎవరై జరుగుతూనే ఉండేది. వరద వచ్చినప్పుడు కొట్టుకపోతూనే ఉండేది, వరద వచ్చినప్పుడు కొట్టుకపోతారు. దాన్ని ముందు జాగ్రత్తగానే చూడాలి. ముందు జాగ్రత్తగా చూసి గడ గడ గుట్టున్నది, ఆ గుట్టకు హైట్ ఉన్నది కాబట్టి నీళ్ళు జల్ది దిగుతాయి. దానికి ఎటుపోతే నీళ్ళని ఎటు మలపాలి అనేది ముందు జాగ్రత్తగానే ఉండాలి.
రేవంత్ రెడ్డి గారు చేసేది మంచిగా చెడుగా?
నేను రేవంత్ రెడ్డిని మంచా చెడు అనేది నేను చెయ్యాలి. నీ మార్పు అన్నావు, మార్పులా మంచిగా మార్పుతోటే ఉండు. కానీ కూలగొట్టడం మార్పు. ఇప్పుడు సచివాలయం కట్టాడు, సచివాలయం కూలగొడితే మార్పు వచ్చిందా?
లేదు.
సచివాలయం ఏమైంది? ఇలా నేను కట్టిన ఇల్లును కాపాడుకొని ఇంకోటి కట్టు, అది పద్ధతి. సచివాలయాలు కూడా కొట్టుడు, అవి చెడగొట్టుడు, అది మంచిగా లేదు నాకైతే.
ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ మీరు ఏం చెప్పాలనుకుంటారు ప్రజలకి? ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ప్రజలం అందరం ఐక్యతగా ఉండి సమస్యను, ఏ సమస్య అయినా మనం అందరం కార్మికులు కానీ, కర్షకులు కానీ, మేధావులు కానీ ప్రతి ఒక్కరం కలిసి కట్టుగా పనిచేసి వచ్చిన సమస్యను, ఏదైనా వచ్చిన సమస్య ఉంటే దాన్ని నలుగురం కలిసి ఐక్యతగా, ఏ ఇది పద్ధతి కాదని ఐక్యతగా నాలే విచ్చలవిడిగా అనకుండా నలుగురు నాలుగు పార్టీలు ఉన్నాయి, పది పార్టీలు ఉన్నాయి, పది పార్టీలు కూడా మళ్ళా సమస్య ఇది మంచిది కాదు అనేది నలుగురు తెలిసినప్పుడు దాన్ని ఖండించి ఒక దాటి మీద తెచ్చి ముందు నడిపించాలి.
ఇది ముందుకు నడిపించాలి, అది పద్ధతి ఆలోచన.
సో ఇది ఎనభై ఆరు సంవత్సరాలు వచ్చింది కదా, మీరు సంతోషకరంగా ఉన్నారా?
ఏం సంతోషం, ఏం సంతోషకరం. అప్పటి అప్పటి జమానా అలాగున్నది, ఇప్పటి జమానా అలాగ. సంతోషకరం అంటే ఇలా నిధులు నీళ్లు నియామక, ఇలా నిధులు వచ్చినాయి, నియామకాలు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి. దాన్ని దుర్వినియోగం చేయకుండా కాపాడుకొని పంటలు పైర్లు పంటలు పైర్లు ఆనందంగా ఉండాలి.
యా, మీరు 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 సంతోషంగా ఉన్నారా? ఎనభై ఆరు సంవత్సరాలు వచ్చేసింది కదా, మీరు హ్యాపీనా?
ఇప్పుడైతే యాప్గానే ఉన్నా.
హ్యాపీగానే ఉన్నారు. పోలీసు వాళ్ళు మిమ్మల్ని గోర్లలో ఇట్లా కొట్టిల్లు కదా, పిన్నులు గుచ్చిల్లా?
పిన్నులు
ఇందులో గుచ్చిల్లా?
పిన్నులు పంగల్ బాపుడు ఈ నడుము తక్కువ ఇప్పటికీ ఆ పిన్ను వచ్చి
ఇప్పుడు ఇందులో పిన్నులు వచ్చిందిలా? అవునా?
నడుమే నడుము
ఒకసారి చూపించండి, పిన్నులు ఎక్కడ గుచ్చిళ్ళు?
ఓర్రాల చెప్తాడు, ఇన్నే ఉన్నది దళం పట్టి అని.
ఓకే, కాళ్ళ బొటన వేలు కూడా పిన్నులు గుచ్చిళ్ళు అంట. ఓకే, అంటే మీరు నిజంగా కమ్మి I mean నక్సలైట్లకి హెల్ప్ చేయలేదా?
ఏ చేస్తామో వచ్చినప్పుడు ఇక సహకరిస్తారా? అలాగ అనుమానం వచ్చింది. ఇప్పుడు వాస్తవంగా వాళ్ళు వాళ్ళు తిరిగేది వాళ్ళు తిరుగుతారు, మనం కనబడ్డావు అయ్యి అన్నప్పుడు సరే అంటే పోవాలి, వాళ్ళు రమ్మన్నా పోవాలి, ఇటు వీళ్ళు రమ్మన్నా పోవాలి అన్నట్టు విలేజ్లోకి వచ్చినాక ఏం చేస్తాం?
ఇప్పుడు నక్సలైట్లని కేంద్ర ప్రభుత్వం ఏరేస్తా ఉంది, ఇది మీకు ఎట్లా అనిపిస్తుంది?
సహకరించి ఏ ఇది వాస్తవంగా ఇప్పుడు ఇప్పుడు ఈ తెలంగాణలో అయితే నక్సల్ చాలా గుంజుకున్నది. కానీ అంతకుముందు ఈ పోరాటాలు ఎందుకు వస్తాయి? నక్సల్ బారి ఎందుకు పుడుతుంది? పనులు లేక, ఉద్యమం లేక నిరుద్యోగులు అయ్యి ఇట్లా వెళ్ళిపోతారు. ఎవరి పని వాళ్ళకుంటే ఇవాళ చుట్టూ నీళ్ళుంటే ఎడారి ఉండదు. ఆ నీళ్ళ మీద ఇంత వరి పెట్టుకుంటాం, పంట పెట్టుకుంటాం అని తిరుక్కుంటూ పోతాడు. చుట్టూ నీళ్ళు ఉండాలి, ఎడారి ఉండదు. ఇక వెనకటి కాలం వల్లే ఎడారి ఉంటే వాడికి ఆకలా, అన్నం దొరకదా, కూడు లేదా, కుమ్ము లేదా, పోయి నేను వీనితోటి పోతా, నేను వానితోటి పోతా, నేను నాకు చల్ల పోతా, నేను ఇటు పోతా అటు పోతా అని వాడి వాడి నిరుద్యోగం ఎక్కువ. మంచిగా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి.
యా,
వాళ్ళు ఇంటర్ పాస్ అయ్యా, బిఏ కామ్ బిఏ అదే రక్ష దోలబట్టరు, రిక్షా దోలబట్టరు, ఎక్కడ ఏం పని లేకపోతే బర్ర కాడు ఉండబట్టరు. వాళ్ళకు ప్రతి ఒక్కకు దానికి ఇవ్వాలి. మార్పు మార్పు ఏం మార్పు ఇత్తనై ఇదంతా జనాన్ని పీడించి పిప్పి చేసే యంత్రమే తప్ప మార్పు అనేది ఎట్లా?
యా
మార్పు అంటే ఒక విధానంగా సమస్యల మీద తీసుకొచ్చి ఇగో ఈ ఈ విధానంగా పోదాం నువ్వు ఒక్క నీ నీ పార్టీ ఆ పార్టీ తప్పు చేస్తే ఈ పార్టీని ఈ పార్టీ కూర్చుండి నువ్వు చేసింది ఇంతవరకు వచ్చింది, దీన్ని పట్టుకొని మళ్ళా నువ్వు ఎర్రా కాపినావు అడుక్కోవాలి, నువ్వు ఎంతవరకు ఆగింది, ఇలా నేను నిలబడ్డా, నేను దిగిపోయినా, నువ్వు నా పనికి ఈ రగ తెచ్చిన, ఈ పనిని పట్టుకొని పోవాలి. ఇది వాడు చేసిన పని నేనేం చేస్తా, వాని సచివాలయం నాకేం అవసరం, ఇది నాకెందుకు, వాని కాళేశ్వరం నాకెందుకు, మళ్ళీ డబల్ డబల్ పెట్టుకుంటావు తావే, డబల్ పెట్టొద్దు బాబు. మళ్ళీ అదన్ని రిపేర్ చేసి జనానికి అందించుకోవాలి నా ఉద్దేశం. రిపేర్ చేసి అయినా జనానికి అందిస్తే మేలు. ఇక ఆయన్ని నా పదేళ్ళు ఆ కాళేశ్వరం అని ఇప్పుడు మేడిగడ్డ రాముల
ఓకే, లాస్ట్లో ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటారు మీరు? ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటారు?
ఎన్ని పార్టీలు అన్నీ ఉండని అన్ని పార్టీలు ఐక్యతగా ఐక్యతగా ఉండి అన్ని పార్టీలు ఏ పార్టీ అయినా పర్వాలేదు ఐక్యత ఉండి ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఫాలో చేసుకుంటూ దాన్ని కంటిన్యూ చేసుకుంటూ ముందుకు నడిపించుకోవాలి.
ఐక్యత. యా.
ఇలా నేను నాది తెలుగుదేశం, నాది కాంగ్రెస్, నాది బీజేపీ ఇవి అనకుండా వాటిని పక్కబెట్టి మన వ్యక్తిగత పోరాటాలు లేకుండా ప్రజా పోరాటం లెక్క ప్రజల సమస్యలను పట్టించుకొని ప్రజల యొక్క బాధను పంచుకొని ప్రజల యొక్క జీవనోపాధి గురించి వాళ్ళకు అన్ని విధానంగా సౌలత్ ఉందా లేదా అని నాలుగు సార్లు చూడాలి. విలేజ్కి వచ్చి కూడా ఏమన్నా గెలిచి నువ్వు అక్కడనే ఉంటావు. విలేజ్లో ఏ బాధ ఉన్నది, విలేజ్లో మంచి ఉన్నది, దొంగలకు అప్పచెప్పినప్పుడు అప్పచెప్పద్దు. విలేజ్లో నాకు సర్పంచ్ ఉన్నాడు, ఎవరన్నా సర్పంచ్ పనుసు దుర్వినియోగం చేస్తుండా మంచి చేస్తుండా పది సార్లు చూసుకో, వాళ్ళది పది సార్లు చూసుకో. ఈ నేను తిన్నా నువ్వు తిన్నా, నీది కుంభకోణం నాది కుంభకోణం, అలా నిన్ను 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 ఇళ్ళ పెడతా నన్ను అండ పెడతా అంటే కరెంట్ అయిపోతున్నాయి. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారంగా వ్యవహారికంగా లోక జ్ఞానం ఉన్నప్పుడు వ్యవహారికంగా ఈ నాలుగు పార్టీలలో అందరం కలిసి ఎట్లా పోదాం, ఈ బాటను ఎట్లా తీద్దాం, దీన్ని ఎట్లా ముందుకు తీసుకుపోదాం అనేది రావాలి. నా అభిప్రాయం. నాలుగు పార్టీలు పది పార్టీలు ఉండని అన్ని ఐక్యతంగా సమా సమానంగా పోవాలని నా ఉద్దేశం.
సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసుకోండి B V R T V news. అంటే then bye, take care.